హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు నేను వ్లాగ్ అయితే ఏం షూట్ చేయట్లేదు, కానీ నా కోసం నేను సెల్ఫ్ కేర్లో ఏమేమి చేసుకుంటున్నాను, మనం ఎంత మంచిగా ఉన్నా సరే మన కోసం మనము మన లైఫ్లో ఒక రోజు మంత్లీ కానీ వీక్లీ కానీ ఒక రోజును మన కోసం మనం కేటాయించుకుంటే దాని నుంచి వచ్చే మనకి రిఫ్రెష్మెంట్ కానీ ఇది కానీ మామూలుగా ఉండదు. సో ఈరోజు నేను నా కోసం నేను తీసుకునే కేర్లో ఏమేమి యూజ్ చేస్తాననేదే ఈరోజు వ్లాగ్ అన్నమాట. సో ఈ వ్లాగ్ మాత్రం బోరింగ్గా ఉండదండి, ఖచ్చితంగా చూడండి. సో దీనిలో నేను కొన్ని మంచి మంచి విషయాలు కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ hairpack అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు డాండ్రఫ్ ఉంది కాబట్టి సొరకాయ కూడా ఉంది, సొరకాయ మిక్సీకి పెట్టేసుకున్నాను. యాంటీ డాండ్రఫ్ hairpack అయితే తలకు పెట్టుకుంటున్నాను. సో that hair అనేది డాండ్రఫ్ తగ్గుతుంది అండ్ హెయిర్ కూడా గ్రోత్ అనేది ఉంటుంది, హెయిర్ స్మూత్గా కూడా అవుతుంది. సో మనం ఇంటర్నల్గా ఫుడ్ ఏదైతే తీసుకుంటామో అదొక్కటే కాదు, మనం ఎక్స్టర్నల్గా కూడా మన బాడీని చాలా కేర్ చేయాలి. అలా వదిలేసామనుకోండి ఏమీ ఉండదు. మనం జాగ్రత్తగా ఉన్నామనుకోండి, ముందు అసలు మనం ఒకరిని ప్రేమించాలి, ఒకరిని ఇష్టపడాలి, లేదా లైఫ్లో ఏమన్నా సాధించాలి అంటే ముందు మనల్ని మనం ఇష్టపడాలి, మన కోసం మనం టైం స్పెండ్ చేయాలి, మన కోసం మనం కేర్ చేయాలి. అప్పుడే మనం మన లైఫ్లో కూడా ఏమన్నా సాధించగలుగుతాము. అలాంటిదే ఇది ఒక రోజు అనమాట నాకు. సో ఈ రోజైతే నేను ఫుల్గా నా కోసం నేను కేటాయించుకోవాలనుకుంటున్నాను. సో అందుకే ఇప్పుడైతే hairpack పెట్టుకుంటున్నా. hairpack పెట్టుకున్న తర్వాత ఏం చేస్తాను అనేది కూడా చూపిస్తాను. సో మనల్ని మనం ప్రేమించకపోతే మనం ఎవరిని ప్రేమించలేము, మన లైఫ్లో కూడా మనం ఏం సాధించలేము. అలాంటిదే ఈ జర్నీ కూడా. సో ఏదైనా సరే మనం గట్టిగా అనుకోవాలి, మన లైఫ్లో ఇది అవ్వాలి, మనకి ఇది జరగాలి అని చెప్పి అనుకుంటా ఉంటే ఖచ్చితంగా జరిగిద్ది. దాన్నే మేనిఫెస్టేషన్ అంటారు. మనం బ్లైండ్గా ఫిక్స్ అయిపోవాలి, ఎవరు ఏమన్నా సరే మనం చేసేది కరెక్ట్ అయినప్పుడు మనం బ్లైండ్గా వెళ్తే మనల్ని అంటే నువ్వు చేయలేవు అన్న వాళ్ళు కూడా వావ్ అనుకుంటారు. ఎందుకంటే అదంతా మన బ్రెయిన్లోనే ఉండిద్ది. సో ఏదైనా సరే మన బ్రెయినే మన మాట వినకూడదు, మనం బ్రెయిన్ మాట వినకూడదు, మన మాటే బ్రెయిన్ వినాలి. సో ఇక్కడ hairpack అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను లంచ్ అయితే కంప్లీట్ చేయలేదు. ఈరోజు కోడిగుడ్లు కూర అయితే వండుకున్నాం. సో లంచ్ అయితే కంప్లీట్ చేసిన. hairpack అయితే ఒక గంట దాకా పెట్టుకోవాలి. ఇంకా మా ఇంటి దగ్గర క్రెయిన్ తోటి వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా అది చూస్తే నేనైతే ఫుడ్ తింటున్నా, అవి అయితే ఫుడ్ తినలేదు. అవికి ఈరోజు ఫీవర్గా ఉంది, బాగాలేదు, డల్గా ఉన్నాడు పాపం. అసలు నిన్న నైట్ అంతా కూడా నిద్రలేదు చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో అయితే. సో ఇక్కడ క్రెయిన్ అయితే చెట్టు పడేస్తుంది, చెట్టు పడేస్తుంది అని చెప్పేసి ఏడుస్తున్నాడు, భయమేస్తుంది భయమేస్తుంది అని చెప్పి లోపలికి తీసుకొచ్చి చెక్ చేస్తే 101.5 ఉంది ఫీవర్. బాగా డల్ అయిపోయాడు, ఫుడ్ తినట్లేదు, బాడీ ఏమో ఫుల్ హీట్గా ఉంది. ఇంకా సరే అని చెప్పేసి మెఫ్తాల్ అయితే వేసాను. ఇంకా పడుకుని పోయాడు. పడుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు ఫేస్కి అయితే scrub యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి వాల్నట్ scrub. ఇది మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోండి, లేదు ఇవే బ్రాండ్స్ కావాలన్నా సరే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను, చెక్ చేయండి. సో ఈ scrub ఏంటంటే మన ఫేస్లో ఉన్న డర్ట్ని, డస్ట్ని, అంటే దుమ్ము అవంతా కూడా ఫేస్కి స్కిన్ పోర్స్లో ఉంటాయి కదా, అదంతా కూడా క్లీన్ చేస్తుంది. ఫస్ట్ అయితే నేను ఫేస్ వాష్ చేసుకున్నాను. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఫేస్ అంతా కూడా వాల్నట్ scrub తోటి అయితే scrub చేస్తున్నాను. scrub చేయడం వల్ల ఫేస్ అనేది కూడా స్మూత్గాను అవుతుంది, డస్ట్ పార్టికల్స్ అవన్నీ క్లీన్ అయిపోయి ఫ్రెష్గా కూడా ఉండిద్ది. సో దీనివల్ల కలర్ కాదు, స్మూత్నెస్ వస్తుంది అండ్ ఫేస్లో గ్లో వస్తుంది. ఓకేనా? కలర్ అనేది మనము ఏమి మార్చలేము, అది బై బర్త్ డిఎన్ఏలోనే వచ్చేసిద్ది. కాకపోతే గ్లో తేవచ్చు అంతే. సో బాగా scrub చేసా 5 మినిట్స్. దాని తర్వాత అయితే ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసా. ఇవి వచ్చేసి మేము డిమార్ట్లోనే తీసుకున్నాం కదా, ఇంకా ఎట్లాగో మళ్ళీ ఎక్స్పైరీ డేట్ పడేయడం ఎందుకని వాడడమే. సో దాని తర్వాత నేనేం చేశానంటే ఆరెంజ్ పీల్ ఆఫ్ మాస్క్ కూడా వేసుకున్నా. So orange peel off mask కూడా వేసుకుంటే ఫేస్కి అనేది గ్లో వచ్చింది. ఇప్పుడు నేను ఏ ఫంక్షన్కి వెళ్ళట్లేదు, ఏ పార్టీకి వెళ్ళట్లేదు. కాకపోతే ఈరోజు నాది సెల్ఫ్ కేర్ డే కాబట్టి నేనైతే నా ఫేస్ని, నా బాడీని, నా హెయిర్ని అంతా కూడా ప్యాంపరింగ్ అయితే చేస్తున్నాను. దీని తర్వాత ఏం చేస్తాను అనేది కూడా చూపిస్తాను. మీకోసం మీరు ఎప్పుడైనా ఇలా ఒక రోజుని కేటాయించారా? మీకోసం మీరు మీ బాడీ కోసం, మీ ఫేస్ కోసం, హెయిర్ కోసం, మీ కాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా చాలా ప్యాంపరింగ్ అయితే ఖచ్చితంగా కోరుకుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం pedicure అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. ఏం లేదండి, కొంచెం హాట్ వాటర్, మనం కాలు వేడి పెట్టగలిగేంత హాట్ వాటర్లో ఉప్పు, నిమ్మకాయ వేసుకున్నా సరే, అండ్ కల్లుప్పు అంటే రాక్ సాల్ట్ వేసుకున్నా సరే, దానివల్ల ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అవన్నీ కూడా పోయి బాడీ అనేది రిలాక్స్ అవుతుంది. అండ్ మనకి మన బాడీలో ఉన్న పార్ట్స్ అన్నిటికీ మనకి కాళ్ళకి అయితే చాలా కనెక్షన్ అయితే ఉంటుంది. సో అట్లా పెట్టడం వల్ల లైక్ ఆ హీట్కి, ఆ వాటర్లో హీట్కి అదంతా బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరగడము, కాళ్ళ పగుళ్ళు ఉంటాయి కదా అవన్నీ కూడా తొందరగా తగ్గిపోతాయి. జస్ట్ మనము వాటర్లో వేసేసి బ్రష్తో రుద్దేసుకున్నామంటే కాళ్ళ పగుళ్ళు కూడా మీకు తగ్గుతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. సో నేనైతే కొంచెం నీళ్ళు వేడిగా అనిపించినాయి, అందుకే ఇంకా అట్లా కుస్తీలు పడుతున్నా. సో ఇంకా ఫేస్కి ఆరెంజ్ పీల్ ఆఫ్ మాస్క్ పెట్టుకున్నాను కదా, ఒకేసారి వాటర్లో ఇది అది ఒకేసారి అయిపోతుంది, ఇంకొకసారి ఫ్రెష్ అయిపోవచ్చు అని చెప్పేసి చేస్తున్నాను. అప్పటికే hairpack పెట్టి 2 అవర్స్ అవుతుందంటే మధ్యలో హవిని చూసుకుని హవిని సిరప్ తాపించి పడుకోబెట్టేసరికి కొంచెం లేట్ పట్టేసింది. దాని తర్వాత అయితే ఈ పనులు స్టార్ట్ చేశాను. ఈరోజు మాత్రం నా కోసం నేను కేర్ చేసుకుంటూ ఫోన్ అయితే అస్సలు చాలా తక్కువ చూశాను. నాకైతే చాలా రిలాక్స్డ్గా అనిపించింది అండ్ నాకు చాలా లైక్ ప్రొడక్టివ్గా ఉన్నాను అనిపించింది. సో మైండ్ కూడా చాలా రిలాక్స్ అయింది, బాడీ కూడా చాలా బాగా రిలాక్స్ అయింది. సో ఇట్లా మీరు కూడా ఎప్పుడైనా సరే మీకోసం మీరు ఒక డేని కేటాయించుకోండి. అది ఏదైనా సరే మీకు ఇష్టమైనది, మీకోసం మీరు సెల్ఫ్ కేర్, సెల్ఫ్ ప్యాంపరింగ్. ఇప్పుడు నాకులాగా వాల్నట్ స్క్రబ్లు, ప్యాక్లని కాకపోయినా సరే ఇప్పుడు ఫేస్కి టమాటా అప్లై చేసుకున్నా సరే చాలా scrub అవుతుందన్నమాట. టమాటా మీద కొంచెం పంచదార వేసుకుని, టమాటాలు అంటే వండనోళ్ళు ఎవ్వరు ఉండరు. అట్లా నిమ్మకాయతోటి కాళ్ళు రుద్దుకోవడం, అట్లా మీ ఇష్టం. హెయిర్కైనా సరే, హెయిర్కి ఏదైనా ఆలోవెరా అని చెప్పి, కలబంద అని, లేదంటే వేపాకు కూడా యాంటీ డాండ్రఫ్, యాంటీ బ్యాక్టీరియలే కదా. ఇవన్నీ మనకు న్యాచురల్గానే దొరుకుతాయి, మీరు కొనుక్కోవాలనే రూల్ ఏమీ లేదు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే యూజ్ చేస్తున్నాను. సో మొత్తానికి వాటర్లో అయితే పెట్టేసి కాసేపు క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంక ఇది కూడా తీసేస్తున్నా. అప్పటికే చాలా టైం అయింది.
సో తీసేస్తున్నా. ఇది కూడా ఇంకో 2-3 టైమ్స్ వచ్చింది అనుకుంటా. సో అవగొట్టేయాలన్నమాట. నాకు అసలు ఏం లేవు రేపు ఫంక్షన్స్, కానీ ఈరోజు నేను నా కోసం నేను టైం స్పెండ్ చేసుకోవాలి కాబట్టి ఇలా అయితే అయ్యాను. ఫేస్లో అయితే చాలా గ్లో వచ్చింది, ఇవన్నీ చేసినప్పుడు ఖచ్చితంగా గ్లో వచ్చింది. ఈ రోజు కంటే కూడా మనకి రేపు ఇంకా గ్లో వస్తుంది ఫేస్. సో ఫేస్ని బాగా ప్యాంపర్ చేయాలబ్బా. అండ్ స్టీమ్ చేసుకోవడం వల్ల కూడా ఫేస్ అనేది ఎక్స్ఫోలియేట్ అవుతుందంట. సో ఇప్పటికే 2 అవర్స్ అయిందని అయితే చెప్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇప్పుడు నేను హెడ్ బాత్ అయితే చేయాలి. ఈ hairpack వేసుకున్నప్పుడు హెడ్ బాత్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. నా కాళ్ళు చూసారా ఎంత బాగున్నాయో, లైక్ స్మూత్గా ఉంటాయి అన్నమాట. సో నేను ఇంకా హెడ్ బాత్ చేసేక ముందే బట్టలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ కూడా వాష్ చేశాను. అండ్ నిన్న బట్టలు ఆరేసాను, అవి కూడా ఇక్కడే ఉండిపోయినాయి. ఇంక ఇవి కూడా తీసేసి మళ్ళీ బట్టలు అయితే ఆరేయాలి. హవి ఇంకా నిద్ర లేగలేదు. నేనైతే హవి నిద్ర లేస్తాడేమో అనుకున్నాను, కానీ హవి నిద్ర లేగలేదు. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ నేను బట్టలన్నీ కూడా తీసేసి మళ్ళీ అయితే ఆరబెట్టేసుకోవాలి. సో ఇప్పటికైతే నాకు మొత్తము అంతా మంచిగా అయిపోయింది. ఇంకా దాని తర్వాత ఫుడ్లో కూడా చాలా చేంజెస్ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. డైట్ చేయాలి, డైట్ చేయాలనుకుంటున్నాను, కానీ చేయలేకపోతున్నాను. ఏదేమైనా సరే కొంచెం వెయిట్ అయితే తగ్గాలి. వెయిట్ తగ్గితే కనుక చాలా వరకు మన ప్రాబ్లమ్స్ అనేవి అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో కన్సిస్టెన్సీగా చేయలేకపోవడానికి రీజన్ ఏంటంటే నేను గట్టిగా అనుకోవట్లేదు అంతే. మామూలుగా అయితే నేను చాలా గట్టిగా చేస్తాను అనమాట. డైట్ కానీ, వాకింగ్ కానీ, ఎక్సర్సైజెస్ కానీ ఏమన్నా చేయాలి అనుకుంటే చేయగలుగుతాను. కానీ ఇప్పుడు అవి పుట్టిన తర్వాత ఏంటంటే మనం ఏదైనా చేద్దామంటే పిల్లలు అనేది కొంచెం క్రాంకీ అవ్వడం లేదా డిస్టర్బెన్సెస్ అలా వస్తాయి. అంతకుముందు ఏంటంటే పిల్లలు ఉంటారు కాబట్టి ఎవరు మనల్ని అంత అంతే పిల్లల్లాగా చేయరు కదా. సో మనం చెప్తే అర్థం చేసుకుంటారు. మన టైంలో మనం పని చేసేసుకుంటాం. ఇప్పుడు అలా కాదు, 24/7 మనకు పని ఉంటుంది పిల్లలతోని ఇంక అట్లాగా. సో దానివల్ల కూడా నాకైతే బద్ధకం వచ్చేస్తుంది. లేదంటే ఎడిటింగ్స్ అవి పడుకున్న దగ్గర నుంచేమో ఎడిటింగ్స్, వీడియోస్, వాయిస్ ఓవర్సెస్, మళ్ళీ అవి మెలకుగా ఉన్నప్పుడు కుదరట్లేదని చెప్పేసి అట్లా నా మీద నేను శ్రద్ధ అయితే వదిలేసానని చెప్పాలి. సో అంతా కూడా నాదే ఫాల్ట్. నేను ఇది మళ్ళీ హవిని కూడా బ్లేమ్ చేయను. సో మనం గట్టిగా అనుకుంటే చేయగలుగుతాము. సో నాదే ఇంకా అనుకుంటాను, చాలాసార్లు అనుకుంటాను కానీ చేయలేకపోతున్నా. కానీ ఎట్లా కొట్ల చెయ్యాలి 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 అనే కాన్సెప్ట్ అయితే ఉంది. సో బట్టలు అయితే ఆరబెట్టేసాను. ఇంకా దాని తర్వాత ఈ మధ్య నేను ఏం చేస్తున్నానంటే, అంతకుముందు నేను ఏం చేశానంటే తల తడిగా ఉన్నప్పుడే హెయిర్ డ్రైయర్ పెట్టేసి హెయిర్ డ్రై చేసేసాను. దానివల్ల కూడా నాకు హెయిర్ అనేది చాలా హెయిర్ ఫాల్ అవ్వడము, ఇంకా జుట్టుకి కింద ఏమంటారు దాన్ని, చిట్లిపోయింది, చిట్లిపోయినట్టు అయిపోవడం అట్లా అయిపోయింది. అందుకే ఈ మధ్యలో అస్సలు నేను హెయిర్ డ్రైయరే యూజ్ చేయట్లా. ఏదైనా ఎమర్జెన్సీ అంటే తప్పించి నేను అస్సలు యూజ్ చేయడం మానేసా. టవల్తోనే క్లీన్ తుడిచేసుకుంటున్నాను బాగా. మేము ఒకసారి ఊరు వెళ్ళేటప్పుడు ఒక ఆమె అయితే పెద్ద ఇంతలా కర్రతోటి జుట్టును కొడుతుంది దబ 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 ఆరబెట్టుకోవడానికి. సో ఇంకా నేనైతే చిక్కు కూడా తీసాను, చిక్కు తీయలేదు, చిక్కు కూడా తీయలేదు. జుట్టు బాగా ఆరకముందే మనం కానీ తలకు చిక్కు తీయడం వల్ల కూడా మన కుదుర్లు అనేవి చాలా అదే తడి మీద చాలా సాఫ్ట్గా ఉంటాయంట. మనం అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా అనడం వల్ల జుట్టు అనేది, I mean scalp అనేది వీక్ అయిపోవడము, హెయిర్ ఫాల్ అనేది ఎక్కువైతే అవుతుందంట. సో నేను చూస్తూ ఉంటాను కదా, సో అందుకే నేను చాలా వరకు అసలు తడి మీద జుట్టు దువ్వెన పెట్టను. అండ్ దువ్వెనలు లైక్ కోమ్స్ కూడా మనం వాడే ప్లాస్టిక్వి కాదు, ప్లాస్టిక్ కూడా మనకు అస్సలు మంచిది కాదంట. సో త్వరలోనే నేను కోమ్స్ కూడా చేంజ్ అయిపోతున్నా. సో అది ఎలాగా ఏంటి అనేది కూడా మీకైతే చూపిస్తాను. సో ముందైతే ఇప్పుడు జుట్టు ఆరాలి కాబట్టి ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో పెట్టుకొని బట్టలన్నీ గబగబ గబగబ ఫోల్డ్ చేసేస్తున్నా. అవి ఇంకా నిద్ర లెగల, అదేంటో పిల్లోడు లెగకపోయినా బాధే, లెగిసినా బాధే, ఇంకింతే మనం ఏం చేయలేం. సో బట్టలు ఫోల్డ్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను హార్మోనల్ ఇంబ్యాలెన్స్ గ్రీన్ టీ తాగుతున్నాను కదా, సో దానికోసం అయితే వాటర్ బాయిల్ చేసేసుకొని తర్వాత అయితే ఇవి వేసుకుంటాను. ఇవి వేసుకొని 5 మినిట్స్ అయిన తర్వాత ఫిల్టర్ చేసుకొని తాగేసేయడమే. ఇంకా పుచ్చకాయ అయితే నిన్న నైట్ తీసుకొచ్చారు, అవి మార్నింగ్ కొన్ని తిన్నాను, ఇప్పుడైతే తింటున్నా. ఈ పుచ్చకాయ మాకు ముంచింది, నిన్న రాత్రంతా హవికి నిద్ర లేకుండా చేసింది. సో ఇంకా పుచ్చకాయ తినాలి. అండ్ ఇక్కడ గ్రీన్ టీ కూడా పెట్టేసుకున్నాను. హెయిర్ అయితే లూజ్గానే వదిలేస్తున్నా, బాగా ఆరాలి జుట్టు అని చెప్పేసి. జుట్టు అలా తడిగా మనం జడేసేసుకున్నా సరే జుట్టుకు కూడా అసలు మనకు కూడా అసలు మంచిది కాదు, నెమ్మొచ్చేసిద్ది, జలుబు వచ్చేసిద్ది, జుట్టుకు కూడా అంత మంచిది కాదు కాబట్టి బాగా ఆరనిద్దామని ఫిక్స్ అయిపోయాను. సో ఈరోజైతే ఇలా నా కోసం నేను టైం కేటాయించుకున్నాను. అండ్ నేను చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను. నిజంగా నాకు చాలా అంటే ఒక సాటిస్ఫైడ్, కామ్గా నా కోసం నేను ప్యాంపర్ చేసుకున్నందుకు నా బాడీ, మైండ్, సోల్ అన్నీ రిలాక్స్ అయిపోయినాయి. సో దాని తర్వాత వచ్చేసి నేను ఇక్కడ పుచ్చకాయ అయితే తినేస్తున్నా. వేడిగా గ్రీన్ టీ తాగేసి చల్లగా పుచ్చకాయ తినేసరికి పళ్ళు జుమ్ అన్నాయి మనకి, ఏం చేయలేం. సో బ్రషింగ్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. హార్డ్ బ్రషెస్ యూజ్ చేయొద్దు, soft brushes, ultra soft brushes మాత్రమే యూజ్ చేయండి. పళ్ళు బరబర బరబర రుద్దొద్దు. మేము ఎక్కువ ఎక్కువ నీట్గా రుద్దేసి పళ్ళు అరిగిపోయినాయి అంట, మాకు ఇవి తెలిసిన విషయం అది. సో చాలా చేంజెస్ అయితే చేసుకోవాలి. ఇలాంటి కామన్ థింగ్స్ అనేవి మనకు స్కూల్స్లో కూడా చెప్పరు, అదే కదా నాకేం అర్థం కాదు. మనకు అనవసరమైన విషయాలు లేదా మనకు తెలిసినా కూడా ఉపయోగం లేని విషయాలు అయితే క్లాసుల్లో చెప్తారు, కానీ ఇలాంటి డైలీ నీడ్స్ ఎవ్వరు చెప్పరు. స్కూల్స్ పక్కన పెడితే మన పేరెంట్స్ మనకే చెప్పరు, ఈవెన్ మనకే తెలియదు ఇంత చదువుకున్న వాళ్ళం. సో అట్లా ఉంటుంది అన్నమాట. సో మన కోసం మనమే టైం స్పెండ్ చేసుకోవాలండి. మన బాడీ మనం హెల్తీగా ఉంటేనేనండి, మనం హెల్తీగా లేదనుకోండి ఏమీ చేయలేము. మనం హెల్తీగా ఉంటే మన కిడ్స్కి అయినా మంచిదే, మనకైనా మంచిదే. వేలకు వేలు కష్టపడి సంపాదించి హాస్పిటల్స్కి అయితే పెట్టడం కంటే మనం హెల్తీగా ఉండడం బెటర్. సో అందుకే చూడండి సెలబ్రిటీస్ చూడండి ఎంత పెద్దగా అయిపోయినా వాళ్ళైతే హెల్తీగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు మంచి డైట్, ఎక్సర్సైజ్, అంత స్ట్రెస్ మేనేజ్మెంట్, మెడిటేషన్ చాలా చేస్తారు. మన మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమి చేయకుండా జంక్ అంతా తినేసి అన్హెల్దీ అయిపోయి హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉంటాం. సో దాని తర్వాత నేను జడ కూడా వేసేసుకున్నా. అవి మాత్రం ఇంకా నిద్ర లేగలేదు, ఇంకా నిద్ర లేగలేదు, ఇంకా నిద్ర లేగలేదు, ఇదే నడుస్తుంది నా బుర్రలో మొత్తానికి. మొత్తానికి హవి మాత్రం చాలా టైం పడుకున్నాడు. నిన్న మార్నింగ్ అంతా కూడా పడుకోలే. సరే అని చెప్పి ఇంకా చాలా టైం ఉంది కదా అని బయటకు వచ్చి ఇంకా నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ దాకా వాకింగ్ కూడా చేసా. చాలా డే తర్వాత ప్రశాంతంగా అనిపించింది. సో మొత్తానికి ఇంతేనండి వ్లాగ్. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చిందో నచ్చలేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేశారా, హైప్ ఇచ్చారా చెప్పేసేయండి. హవి మాత్రం చాలా లేట్గా లేచాడు. హవి ఇప్పుడు బాగానే ఉన్నాడు. ఇంతే video. Thank you, bye bye. మళ్ళీ రేపు కలుద్దాం.